హలో అండి, welcome to Swapna's Kitchen. ఈరోజు మనం బెల్లంతో గవ్వలు ఎలా చేసుకోవాలో చూసుకుందాం. ముందుగా నేను రెండు గ్లాసులు మైదా పిండి తీసుకున్నానండి. ఒక గ్లాస్ గోధుమ పిండి కూడా వేసుకుందాం. తగినంత ఉప్పు, త్రీ టేబుల్ స్పూన్ వెన్నని వేడి చేసుకొని వేసుకుందాము. బాగా కలుపుదామండి, క్రిస్పీగా చక్కగా రావడానికి. నేను హాఫ్ గ్లాస్ గోధుమ రవ్వ తీసుకున్నానండి. దాన్ని బొంబాయి రవ్వ అని కూడా అంటారు. వేసుకుని బాగా కలుపుకొని ఈ కన్సిస్టెంట్లో వచ్చిన తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మంచిగా చపాతీ పిండిలాగా కలుపుకుందాం. చపాతీ పిండిలాగా అంటే మెత్తగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకుందాం. చూడండి, నేను చూపించిన విధంగా కలుపుకొని సైడ్ పెట్టేసుకుందాం. ఒక హాఫ్ అన్ అవర్ మూత పెట్టుకొని హాఫ్ అన్ అవర్ తర్వాత పక్కన పెట్టిన పిండిని తీసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసుకొని ఒక గిన్నెలో పెట్టుకుందాం. చూసారా, ఉండలన్నీ చుట్టేసుకున్నాను. దీని తర్వాత నేను గవ్వలు చేసుకున్న చెక్క తీసుకొని చూసారా నేను ఏ విధంగా చేస్తున్నానో అలాగే చేసుకోవాలండి. మీకు గవ్వల చెక్క లేకపోతే ఫోర్క్ మీద కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టుకొని నూనె వేడి చేసుకుందాం. చూసారండి, నూనె వేడిగా అయిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ ఒక్కొక్క గవ్వను వేసుకుంటూ బాగా అంటే లైక్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు మనం బాగా వేయించుకుందాము. చూడండి, నేను చూపించిన విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చినప్పుడు తీసి పక్కన పెట్టుకొని మిగతా గవ్వలను కూడా అలాగే కంటిన్యూ చేసుకుంటూ వేపుకుందాము. చూసారండి, గవ్వలన్నీ రెడీ అయిపోయాయి. ఇప్పుడు దానికి కావాల్సిన పాకానికి కోసం మనం బెల్లంని రెడీ చేసుకుందాం. నేనైతే హాఫ్ కేజీ కన్నా కొంచెం ఎక్కువ తీసుకున్నానండి బెల్లము. తీసుకొని బాగా కాగించాను. అంటే మనకి తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువగానే రావాలి, ఎందుకంటే గవ్వలన్నీ స్వీట్గా ఉండాలి కాబట్టి కొంచెం లేత చాక్లెట్ లాగా వచ్చే వరకు మనం చేసుకుందాము. చేసుకున్న తర్వాత నేను ఈ విధంగా చూపించినట్టుగా కొంచెం కొంచెంగా వేసుకొని తీసి పక్కన పెట్టుకుందామండి గవ్వలు. అంతే అండి, క్రిస్పీ క్రంచీ బెల్లం గవ్వలు రెడీ.